ఓం గణానాహం త్వా గణపతిగం వవామహే కవిం కవీనాం ఉపవస్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోదిభిస్సేదసాదనం ప్రణో దేవీ సరస్వతీ వాజైః బిర్వాసినేపతి ధీనామమిత్రయవతు. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుర్సాక్షాత్ పరర్బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సదాశివసమారంభం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమో నమః. విద్యాక్షమాలాశుకబాలముద్రాం రాజత్కరం కుంద సమానకాంతిం ముక్తాఫలాలంకృతశోభితాంగిం బాలాం స్మరే వాంగ్మయ సిద్ధిహేతోః. బ్రహ్మవాక్కు కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం నేటి పంచాంగం. స్వస్తి శ్రీ శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణ పుణ్యకాలం, శిశిర ఋతువు, మాఘమాసం. ఈరోజు సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాలకి మొదలవుతుంది. సూర్యాస్తమయం సాయంకాలం ఐదు గంటల యాభై ఏడు నిమిషాలకి మొదలవుతుంది. ఈరోజు తిథి మాఘ బహుళ పాడ్యమి రాత్రి ఏడు గంటల నలభై ఏడు నిమిషాల వరకు, తదుపరి విధియ తిథి. ఈరోజు నక్షత్రం మఖా నక్షత్రం రాత్రి ఎనిమిది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, తదుపరి పుబ్బా నక్షత్రం. ఈరోజు యోగం శోభయోగం ఉదయం ఏడు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, తదుపరి అతిగండ యోగం. ఈరోజు కరణం బాలవకరణం ఉదయం ఏడు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, తదుపరి తైతుల కరణం. ఈరోజు శుభ సమయం సాయంకాలం ఐదు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి ఆరు గంటల పద్నాలుగు నిమిషాల వరకు. ఈరోజు రాహుకాలం పగలు ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు. ఈరోజు యమగండ కాలం ఉదయం ఆరు గంటల నుండి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు. ఈరోజు దుర్ముహూర్తం ఉదయం పది గంటల నుండి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల వరకు, పునః మధ్యాహ్నం రెండు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. ఈరోజు వర్జం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల వరకు, పునః తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల లగాయతు. ఈరోజు అమృత గడియలు రాత్రి ఆరు గంటల పదహారు నిమిషాల నుండి ఏడు గంటల యాభై ఆరు నిమిషాల వరకు. ఈరోజు రాశి చక్రంలో ఉన్నటువంటి గ్రహస్థితి గమనాన్ని ఒక్కసారి పరిశీలన చేద్దాం.
వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, సింహరాశిలో చంద్రుడు, కన్యారాశిలో కేతువు, కుంభరాశిలో రవి, శని, బుధగ్రహాలు, మీనరాశిలో శుక్ర రాహుగ్రహాలు. ఇక్కడ ఈరోజు పంచాంగ వివరాలతో పాటు గ్రహ సంచార విధానం కూడా తెలుసుకున్నాం. ఇక్కడ గ్రహ సంచారంలో సింహరాశిలోకి చంద్రుడు వచ్చారు, కుంభరాశిలోకి రవి ప్రవేశం కూడా జరిగిపోయింది. అంటే చంద్రుడి యొక్క దృష్టి మూడు గ్రహాలు అంటే శని, రవి, బుధ గ్రహాల మీద ఉన్నవి. అంటే ఈరోజు బ్రహ్మవాక్కు కార్యక్రమం చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధాభక్తులతో వినండి, చెప్పిన నియమాల్ని పాటించండి, చాలా శుభప్రదంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి విశేషం. మాఘ బహుళ పాడ్యములగాయతూ మాఘ బహుళ చతుర్దశి అంటే శివరాత్రి వరకు ఉన్నటువంటి పద్నాలుగు రోజులు, తర్వాత వచ్చే అమావాస్య పదిహేనవ రోజు వరకు కూడా చాలా చాలా విశేషమైన శివదీక్ష చెయ్యమని శాస్త్రవచనం. ఎందుకంటే ఇక్కడ బహుళ పాడ్యములగాయతూ బహుళ అమావాస్య వరకు చేసేటువంటి శివదీక్ష మన జీవన సాఫల్యత యోగానికి, కొన్ని కొన్ని ప్రతిబంధక దోష నివారణకి చాలా ఉపయుక్తమవుతుంది. చాలా చాలా విశేషమైనటువంటి ఈ యొక్క శివారాధనలో భాగంగా ప్రతిరోజు కూడా ఒక్కొక్క పదార్థం, ఆ ఒక్కొక్క పదార్థంతో అభిషేకం చేసుకుంటూ మనకి లభించే ప్రతి పదార్థంలో, అభిషేకంలో వాడే ప్రతి పదార్థంలో నిరంతరము శివనామ సంకీర్తనలతో పాటుగా నిరంతరము శివదీక్ష ప్రాయంగా ఈ యొక్క శివరాత్రి దీక్ష ఈ రోజు నుండి ప్రారంభం చేయడం వల్ల చాలా చాలా విశేషమైనటువంటి శుభవార్త శ్రవణంతో మనిషి ఆనందంగా ఉంటారు. శివనామ స్మరణమే సర్వశ్రేయోదాయకం, శివ సందర్శనమే సర్వపాపహరణం, శివముక్తి ప్రదాయమే మోక్షదాయకం. అందువల్ల పరమేశ్వరుడు కాలపురుషుడు, కాల సంహితుడు కూడా. అందువల్ల ప్రతి ఒక్కరి నోటంపటా కూడా హరహర శివశివ శివశివ హరహర అంటూ ఆ యొక్క హరనామస్మరణ చేసుకుంటూ ఈ పదిహేను రోజులు కూడా ఒక శివరాత్రి దీక్ష చేసుకోగలిగితే మాత్రం ప్రతి ఒక్కరికి కూడా చాలా అద్భుతమైనటువంటి శుభయోగాలు. ఎందుకంటే ఏమిటండి, మాఘమాసంలో ఈ యొక్క శివరాత్రి వరకు ఈ పదిహేను రోజులు చేయడం వల్ల మనకు వచ్చేటువంటి లభించేటువంటి అంశాలు ఏమిటి అంటే సర్వరోగములు హరించుకుపోతాయి, సర్వ రుణబాధల ఒత్తిడి నుండి దూరం అవుతారు, శ్రేయోదాయకమైనటువంటి నూతన స్వగృహ నిర్మాణం ఉంటుంది. రుణ ఒత్తిడుల నుండి బయటపడి ఆరోగ్యవంతమైనటువంటి, ఐశ్వర్యవంతమైనటువంటి, భోగభోగ్యవంతమైనటువంటి జీవితానికి శివుడు తార్కాణంగా నిలబడతారు. అందువల్ల పరమేశ్వరుడి యొక్క ఆధీనంలో ఉన్న మనం పరమేశ్వరుడి కోసం చేసే దీక్ష వల్ల పరమేశ్వరుడి అనుగ్రహం కనుక మనకి లభిస్తే ఖచ్చితంగా మనకి మూడు పువ్వులు ఆరు కాయలైన పెద్దలన్న చందాన మన జీవితం సాఫల్యతగా వెళ్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి గోచార రీత్యా రాశి ఫలితాలు. ముందుగా మేషరాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తిక ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క మేషరాశి జాతకులందరికీ కూడా చాలా చాలా శుభప్రదమైనటువంటి రోజులు వచ్చాయి. ఈ యొక్క కుంభ సంక్రమణం జరిగినటువంటి తర్వాత ఈ యొక్క రవి యొక్క పవరు ఏదైతే శక్తి ఉందో, అంటే మీకు పంచమాధిపతి రవి ఏకాదశంలోకి వచ్చారు. అంటే మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తు కోసం మీరు ఆలోచించే ప్రతి మాట, ప్రతి విధానం కూడా మీకు కలిసి వస్తుంది. చక్కనైనటువంటి మేషరాశి వారికి మనస్సు ప్రశాంతంగా ఉండే రోజులు వచ్చాయి. అందువల్ల జాగ్రత్తగా ఈరోజు ఏ పని మొదలు పెట్టండి, అది ఖచ్చితంగా నిగూఢంగా సర్వసిద్ధికరంగా ఉంటుంది, అన్యోన్యత యోగ్యంగా ఉంటుంది, మానసిక ఒత్తిడి నుండి బయటపడతారు, శారీరక శ్రమ లేకుండా ఉంటుంది. ఈరోజు ఖచ్చితమైనటువంటి గురు సాంప్రదాయ విధానంలో మీరు ఏదైనా మీకు దగ్గరలో ఉన్నటువంటి గురుదేవతల ఆలయానికి వెళ్ళండి. ఇంకా ముందుకు వెళ్తే చక్కనైనటువంటి శివారాధన మొదలుపెట్టండి, చాలా విశేషంగా పనిచేస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృషభ రాశి. కృత్తికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క వృషభ రాశి వారికి దశమ కేంద్రంలో మూడు గ్రహాలు ఉండి చక్కనైనటువంటి మీ పనితీరుని మెచ్చుకునేలా ఉంటాయి ఈ వృషభ రాశి వారికి. అంటే మీ యొక్క పనితీరుని మెచ్చుకునేలాగా, మీ జీవితం సాఫల్యత అయ్యే విధంగా, మీ యొక్క వృత్తిలోని మీకు మంచి రోజులు వచ్చాయి అన్నట్టుగా ఉంటుంది. కావున ప్రతి ఒక్క వృషభ రాశి వారు కూడా చక్కనైనటువంటి శివారాధన మొదలుపెట్టండి. శివరాత్రి వరకు ప్రతినిత్యము శివారాధన మొదలుపెట్టండి. ఈ శివారాధన అనేది చాలా చాలా విశేషమైంది. అందువల్ల ఈ యొక్క వృషభ రాశి వారికి శివారాధన చేయడం వల్ల రాశిచక్రంలో ఉన్నటువంటి గురువు యొక్క ప్రభావ దోషం తగ్గి గురువు యొక్క ప్రభావ అనుగ్రహం లభిస్తుంది. ఖచ్చితంగా శివారాధనలో ఈ యొక్క వృషభ రాశి వారు ఈరోజు సిద్ధమవుతే అన్ని రకాలుగా శుభం చేకూరుతుంది. చేసే ప్రతి పనిలోని విజయం పరమేశ్వరుడు మీకు అందిస్తారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మిథున రాశి.
మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన మిథున రాశి జాతకులకి అష్టమ రవిదోషం తొలగిపోయింది. ప్రశాంతమైనటువంటి జీవన గమనానికి మొదలైంది వీరి యొక్క విజయ బాహుట అడుగులు. అంటే మిథున రాశి వారికి ఇక అష్టమ రవిదోషం పోయింది కావున అష్టమ స్థానంలో గ్రహం లేనప్పుడు వీరికి ఆయుర్ పంచక విధానంలో అంటే ఏ పని చేసినా బెంగా భీతి అనేది ఇదివరకు చాలా టెన్షన్తో ఉండేవారు. ఆ టెన్షన్ అనేది లేకుండా చక్కనైనటువంటి వృద్ధి రేటులో వెళ్ళిపోతారు ఈ యొక్క మిథున రాశి వారు. చాలా చాలా విధానంలోకి వెళ్తారు. మంచి అద్భుతంగా ముందుకు నడుస్తూ ఉన్నటువంటి విధానం చూస్తే మిథున రాశి వారు వేసే ప్రతి అడుగు కూడా ఒక సింహంలా ఉంటుందన్నమాట. ఎందుకంటే మరి కుజుడు కూడా తొందరలోనే వారు కర్కాటక రాశి వారికి వస్తున్నారు. అందువల్ల ప్రస్తుతం చంద్రబలం అలాగే గ్రహబలం కూడా భాగ్యస్థానంలో రవి బుధ శని గ్రహాలు ఉండడం వల్ల తృతీయస్థ చంద్రుడి యొక్క దృష్టి పడడం వల్ల మీ యొక్క అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు యొక్క కుటుంబంలో ఉన్న బాధ్యతలు మీ మీద ఉంటాయి. అందువల్ల ఈ యొక్క మిథున రాశి వారు ఏ పని చేసినా కూడా అద్భుత వైభోగంగా కార్యసిద్ధి యోగంలో ఉంటుంది. మీరు చక్కనైనటువంటి అతిపెద్ద వైభవపేతంగా ఉండే శుభవార్తను వినబోతున్నారు. రానున్న కాలమంతా కూడా మిథున రాశి వారికి శుభయోగమే. శివారాధన ఈ రోజు నుండి శివరాత్రి దీక్ష మొదలుపెట్టండి, మీకు ఖచ్చితంగా అద్భుతంగా ఉంటుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కర్కాటక రాశి. పునర్వసు నక్షత్రం నాలుగో పాదం, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న కర్కాటక రాశి జాతకులకి అష్టమ స్థానంలో రవి శని బుధ గ్రహాలు. ఇక్కడ కర్కాటక రాశి వారు చాలా అప్రమత్తంగా ఉండాలి, దయచేసి వినండి. పన్నెండవ ఇంట కుజుడు, అష్టమ స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి. అయినప్పటికీ మిమ్మల్ని రక్షించేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి కొన్ని కొన్ని సందర్భాల్లో. కారణం భాగ్యస్థానంలో ఉన్న శుక్రుడు. అందువల్ల ఇక్కడ మీరు చేయవలసిందల్లా ఏదైనా ఒక పనికి ప్రారంభమయ్యే ముందు శుచిగా స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకున్న తర్వాత దీపారాధన చేసుకుని ఆ దీపారాధన అనంతరం భగవంతుడికి ఒక పుష్పం పెట్టి చక్కగా నమస్కారం చేసుకుని ఒక గణపతి మంత్రం కానీ, ఒక శివ మంత్రం కానీ, ఒక రామ మంత్రం కానీ, ఒక ఆంజనేయ స్వామి మంత్రం కానీ ఏదో ఒక మంత్ర పఠనాన్ని చదువుకుని ఆ యొక్క స్వామికి మనస్ఫూర్తిగా ఇష్టదేవతారాధనకి నమస్ మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని బొట్టు పెట్టుకుని చక్కగా మీరు బయలుదేరి వెళ్తే కర్కాటక రాశివారు అన్ని పనులు సజావుగా సాగుతాయి. అష్టమ స్థానంలో శనితో యతి చెందిన రవి వల్ల మీకు అనవసరమైనటువంటి పనుల జాడ్యం పెరిగిపోతుంది, అంటే ఆలస్యం పెరిగిపోతుంది.
ఈరోజు అవ్వవలసిన పని రేపు చూద్దాం, ఎల్లుండి చూద్దాం అనే వాయిదాల పర్వంలోకి వెళ్తుంది. అందువల్ల కర్కాటక రాశి వారికి కంగారు పడవలసిన పని లేదు, కానీ అప్రమత్తత మాత్రం చాలా అవసరం. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి సింహరాశి. మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఫల్గుని ఒకటో పాదంలో ఉన్న సింహరాశి వారికి రాశి చక్రంలో ఉన్నటువంటి చంద్రుడు చాలా అద్భుతమైనటువంటి యోగ పరంపర లభిస్తున్న సప్తమ స్థానంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క దృష్టి మీ రాశి మీద ఉన్నది. సప్తమ స్థానంలో మూడు గ్రహాలు ఉన్నాయి. త్రిగ్రహ యోగ దృష్టి మీ రాశి మీద ఉన్నది. అంటే మీరు మాట్లాడే ప్రతి మాటకి కూడా, ప్రతి విషయం కూడా ప్రపంచం చూస్తుందని మాత్రం విస్మరించవద్దు. పట్టుదలతో, ఆత్మవిశ్వాసంతో ముందుకు నడిచేటువంటి సింహరాశి వారికి ఇది ఒక పరీక్షాకాలం. ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సప్తమ బుధుడు కొంత మతిమరుపునిస్తాడు. ఈ మతిమరుపు ఎలా ఉంటుందంటే, మీకు విలువైన వస్తువు మీ చేతిలోనే ఉందనుకుని మీరు మర్చిపోతారు, అది ఎక్కడో పెట్టేసి మర్చిపోతారు. ఆ వస్తువు ఒక ఒకానొక కీలకమైన సమయంలో ఆ వస్తువే ఆధారం అవ్వాలి. అంటే అటువంటి కీలకమైన వస్తువులు మర్చిపోయినప్పుడు మానసికంగా కొంత బాధ ఉంటుంది. అందువల్ల ఆ పనులన్నీ ఆలస్యం అవుతున్నాయి, ఆ వస్తువు దొరికితే బాగుండు, ఎక్కడ పెట్టి మర్చిపోయాను అనేటువంటి బాధ అధికంగా ఉంటుంది. కావున ప్రతి విషయాన్ని కూడా మీరు ఉదయం లేచిన దగ్గర నుండి చక్కగా ఏ పనులు చేయాలి, ఆ పనులు ఎంతవరకు వచ్చే ఒక పేపర్ మీద చక్కగా రాసుకుంటూ ఉండండి. ఏ రోజుకి ఆ రోజు ఒక డైరీలో రాసుకుంటూ ఉండండి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కన్యా రాశి. ఉత్తరా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో పుట్టిన ఈ యొక్క కన్యారాశి జాతకులందరికీ కూడా ఆరవ ఇంట్లో రవి శత్రువుల మీద విజయాన్ని సాధించడానికి కోసం శత్రువుల యొక్క వృద్ధి తగ్గించి శత్రువుల్ని పరాజయం పొంది శత్రువుల యొక్క పలాయనత స్థితిని ఇస్తున్నారు. కావున కన్యారాశి వారికి గురుబలంతో పాటు శత్రుబాధా దోషం కూడా ఈ రోజుతో పోయింది. అంటే గురుబలం ధనాన్ని ఇస్తే ఆ యొక్క ఆరవ ఇంట రవి కార్యసిద్ధి యోగంతో శత్రువులు అనేవాళ్ళు లేకుండా చేస్తుంది. అంటే ఇంక కన్యారాశి వారు లోకోపకారంగా ప్రతి విషయంలో కూడా అద్భుతమైనటువంటి శుభయోగాలు లభిస్తాయి. ముఖ్యంగా కోర్టు కేసులు ఒక కొలిక్కి వస్తాయి. అలాగే ఆస్తి గొడవలు ఒక కొలిక్కి వస్తాయి. అలాగే కన్యారాశి వారికి మాట పదును పెరుగుతుంది. మాట పదును అంటే పాపం చాలా సందర్భాల్లో వీళ్ళు ధర్మం నిరత విధానంగా మాట్లాడినా వీళ్ళని పక్కన పెట్టిన వాళ్ళు కూడా ఇక కన్యారాశి వారి దగ్గరికి వచ్చి మీరు చెప్పిందే వేదమండి, ఆనాడు మీరు చెప్పారు, మేము వినలేదు, ఇంక మీరే మాకు శరణ్యం అని కన్యారాశి వారికి మాట వింటారు. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి తులారాశి. చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టిన ఈ యొక్క తులారాశి జాతకులందరికీ కూడా మరి అర్ధాష్టమ రవిదోషం పోయింది. ఇంకా ప్రశాంతమైనటువంటి జీవన గమనంలోకి ఈ యొక్క తులారాశి వారు ముఖ్యంగా ఆర్థిక పురోగాభివృద్ధిలోకి అడుగుపెట్టారు. ఈ రోజు నుండి మీ యొక్క ఆర్థిక సంస్కరణలు వృద్ధి చెందుతాయి. ప్రతి పనిలోనే కూడా ధనయోగం లభిస్తుంది, మానసిక ఆనందం లభిస్తుంది. ఇంతవరకు కూడా మిమ్మల్ని పట్టించుకోని వాళ్ళు సైతం మీ యొక్క సలహాలకి, సాంప్రదాయాలకి, మీ యొక్క విలువలకి, మీ యొక్క వ్యక్తిత్వానికి, గౌరవానికి విధానంలో మిమ్మల్ని అంబరాన్ని అంటే సంబరాన్ని చూపిస్తారు. అంటే మొత్తం ప్రపంచమంతా కూడా మీ యొక్క మాట తీరు విధానాన్ని హర్షించే స్థాయిలోని మిమ్మల్ని పెద్దరికంగా నిలబెట్టేటువంటి స్థితి తులారాశి వారికి ఉన్నది. అష్టమ స్థానంలో గురుదోషం అయితే ఉన్నది, కానీ ఈ యొక్క తులారాశి వారికి ప్రస్తుతం మిగిలిన గ్రహాలన్నీ యోగ్యవంతంగా ఉన్నాయి. కావున వీరికి కూడా మంచి రోజులు వచ్చే, కాకపోతే అప్రమత్తత ఖచ్చితంగా ఉండాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. విశాఖ నక్షత్రం నాలుగో పాదం, అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్న వృశ్చిక రాశి వారికి ఇక్కడ కొన్ని కొన్ని సమస్యలు మీకు తెలియకుండానే పెరిగేటువంటి సందర్భాలు అధికంగా ఉన్నాయి. కానీ ప్రతి విషయంలో కూడా మీకు సప్తమ స్థానంలో గురుడి యొక్క దృష్టి వృశ్చిక రాశి వారి మీద ఉన్నది. కానీ మీ యొక్క ఆలోచన పటిమలో కోపాన్ని, ఆవేశాన్ని తగ్గించుకుని మాట తీరు వీరు విధానాన్ని పూర్తిగా మీరు జాగ్రత్త పరుస్తూ ఉండాలి. ఎందుకంటే అష్టమ స్థానంలో మీ రాశ్యాధిపతి, అర్ధాష్టమంలో రవి. ఈ యొక్క ఆ నాలుగో ఇంట ఎనిమిదో ఇంట రవికుజ గ్రహాల వల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో మీ యొక్క మాట తీరు అవతల వాళ్ళకి నచ్చకపోగా తిరిగి యుద్ధానికి అవకాశం అధికంగా ఉంటుంది. ముఖ్యంగా మీరు కొత్త జీవితంలో అడుగు పెట్టాలి, నూతనంగా వివాహం చేసుకోవాలనేటువంటి యువతీ యువకులు ఎవరైనా ఉంటే మీ పెద్దలు ఏ విధంగా మాట్లాడుతున్నారో వారికి మీ అభిప్రాయాన్ని ఉన్నది ఉన్నట్టుగా మనసులో ఉన్నది చెప్పండి. ఎందుకంటే ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి కేతు అదృష్ట యోగాన్ని ఇస్తున్నప్పటికీ, చంద్రబలం పెరుగుతున్నప్పటికీ మనస్సులో ఉన్నటువంటి బాధను పెద్దవాళ్ళకి ఉన్నది ఉన్నట్టుగా చెబితే ఇక్కడ ఎనిమిదో ఇంట కుజుడు, నాలుగో ఇంట రవిగ్రహాల యొక్క దోష తీవ్రత తగ్గుతుంది. అందువల్ల ఇక్కడ ఈ యొక్క వృశ్చిక రాశి వారు శివారాధన అధికంగా చేయాలి. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి ధనుస్సు రాశి. మూలా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తరాషాఢ ఒకటో పాదంలో ఉన్నటువంటి ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులందరికీ కూడా అద్భుతమైనటువంటి రాజసన్మాన యోగ కాలం మొదలైంది. అసలు ఇంతవరకు ధనుస్సు రాశి వారు పడుతున్నటువంటి ఇక్కట్లకి నిన్న రాత్రి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి కుంభ సంక్రమణం జరిగినటువంటి ముహూర్త కాలంలో ఆ యొక్క రవి అద్భుత విన్యాసాన్ని ఇచ్చేశారు. ఏ పని చూసినా ఎక్కడికి వెళ్ళినా రాజ సన్మాన యోగమే ధనుస్సు రాశి స్త్రీ పురుషులకి. మీ యొక్క ధర్మమే మిమ్మల్ని నిలబెడుతుంది. మీ యొక్క జీవితమే ఒక ద ఆదర్శవంతంగా ఉంటుంది. మీ యొక్క మాట తీరే ధనుస్సు రాశి వారి యొక్క జీవిత గమనాన్ని అద్భుతమైనటువంటి ఆకాశాన్ని మించిన అంబరాన్ని సంబరాన్ని ఇవ్వబోతుంది. మీ యొక్క కీర్తి చంద్రికలు ఖచ్చితమైనటువంటి శుభయోగాన్ని ఇవ్వబోతున్నాయి. తొందరలోనే ధనుస్సు రాశిలో ఉన్న అవివాహితులందరికీ కూడా శుభ కార్యక్రమ పరంపర, వివాహాది శుభ కార్యక్రమ శుభవార్తలు వినబడి ఆమోద యోగ్యత, ఆమోద ముద్ర పడబోతోంది. అంటే ఇక్కడ మాఘమాసంలో బహుళపక్షంలో పాడ్యములగాయతూ అమావాస్య వరకు ఉన్నటువంటి ఈ యొక్క శివరాత్రి దీక్ష అంతా కూడా ఈ యొక్క ధనుస్సు రాశి వారికి రాజ సన్మాన యోగమే. అందువల్ల ప్రతి ఒక్క ధనుస్సు రాశి వారు శివారాధన చేయండి, ఖచ్చితంగా మీకు అత్యంత మేలు జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మకర రాశి. ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ధనిష్ట ఒకటి రెండు పాదాల్లో ఉన్నటువంటి ఈ యొక్క మకర రాశి వారికి అద్భుతమైనటువంటి గ్రహమాలిక చాలా విశేషంగా ఈ రోజు నుండి ప్రారంభమైంది. ఇంతవరకు కూడా చాలా ఇబ్బందులు పడుతూ ఎగుడుదిగుడుగా ఉన్నటువంటి ధనయోగం ఇక నుండి ధనయోగ పరంపర అద్భుతంగా ముందుకు నడుస్తుంది. వృత్తి పెరుగుతుంది, వ్యాపార లాభం పెరుగుతుంది, మాట తీరు పెరుగుతుంది. మీ యొక్క మాట పెట్టుబడి వల్ల, మీ యొక్క మాట విధానం వల్ల మీకు చుట్టూ ఉన్న సహచరులు సహకరిస్తారు వ్యాపారాభివృద్ధిలో. ముఖ్యంగా అన్ని రకాలైనటువంటి అన్ని రంగాల వారికి మకర రాశి వారికి దినదినాభివృద్ధి రావడం ఖాయం. అష్టమ చంద్రదోషం ఉన్నది కావున స్వచ్ఛమైనటువంటి గోక్షీరంతో శివారాధన, శివరాత్రి దీక్ష ఈ రోజు నుండి మొదలుపెట్టండి. అన్నింటా కూడా మీకు విజయ సూచన లభిస్తుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి కుంభరాశి. ధనిష్టా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాల్లో పుట్టినటువంటి కుంభరాశి వారికి అప్రమత్తత అనేటువంటి పదం ఇక నుండి చాలా జాగ్రత్తగా ఉండవలసిన పదం కుంభరాశి వారికి మాత్రమే. సప్తమ చంద్రుడు చాలా అద్భుతంగా ఉంటుంది. ఒక రెండు రోజులు మాత్రం సప్తమ స్థాన చంద్రుడి వల్ల మీకు అద్భుతంగానే ఉంటుంది. కానీ రాశిచక్రంలో మూడు గ్రహాల తీవ్రతని మీరు తట్టుకోవాలి. ప్రతి మాటలోనే కూడా తప్పులు వెతికేవారు అధికంగా ఉంటారు. అటువంటప్పుడు తప్పులు వెతికేటప్పుడు ఏం చేయాలి? మాట తక్కువగా మాట్లాడాలి. మాట తక్కువగా మాట్లాడుతూ మంత్రాన్ని అధికంగా పఠిస్తూ ఉండడం వల్ల మీ యొక్క కుంభరాశి వారికి అనన్య సామాన్య లక్ష్మీ యోగం లభిస్తుంది. ఇంకొక విషయం, ఈ రోజు నుండి శివరాత్రి వరకు శివారాధన అధికంగా చేయండి. కుంభరాశి వారు ఎంత శివారాధన చేస్తే అంత అద్భుతమైనటువంటి మానసిక ప్రశాంతత మీ వంతు అవుతుంది. అందువల్ల శివారాధన చేయడం వల్ల మీరు చూస్తూ ఉండండి, శివరాత్రికి కుంభరాశి వారికి అక్కడ నాలుగు గ్రహాలు వచ్చి కూర్చుంటాయి. ఎందుకంటే చంద్రుడు కూడా మీ రాశిలోనే ఉంటాడు. అందువల్ల శివరాత్రి నాటికి మీ జీవిత గమనంలో చాలా మార్పులు వస్తాయి. ఈ పదిహేను రోజుల్లో మీ జీవితంలో కొత్త కొత్త మార్పులు, కొంత కొంత విశేషాలు కనబడుతుంటాయి. అందువల్ల ప్రతి ఒక్క కుంభరాశి వారు కూడా చక్కనైనటువంటి శివారాధనకి పూనుకున్న సమాయత్తం అవ్వండి. ఈరోజు చక్కనైనటువంటి గోక్షరంతో అభిషేకం చేసుకోండి. శివారాధనలో అంతా శుభం జరుగుతుంది. తదుపరి మనం తెలుసుకోబోయే రాశి మీన రాశి. పూర్వభాద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభాద్ర ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో ఉన్నటువంటి మీనరాశి వారికి ఈ రోజు నుండి మీరు శివారాధనలో అధికంగా పాలు పంచుకునే విధంగా మీరు మీ యొక్క ప్రణాళికని సిద్ధం చేసుకోండి. మీరు ఉద్యోగానికి వెళ్ళాలి, ఉదయం తొమ్మిది అయ్యేసరికి వెళ్ళాలనుకోండి, కొంచెం తెల్లవారు నాలుగున్నరకే లేవండి. స్నానం చేసి కాలకృత్యాలు తీర్చుకుని ఇంట్లో దీపారాధన చేసుకుని ఒక్కసారి శివ సందర్శనం చేసుకుని ఏడున్నరకల్లా పూర్తయిన తర్వాత మీ ఆఫీస్కి మీరు సమాయత్తమై వెళ్ళండి. ఎందుకంటే మీనరాశి వారికి శివారాధన ఇప్పుడు అత్యంత కీలకం ఉషోదయ కాలంలో. అందువల్ల ప్రతి ఒక్క మీనరాశి వారు కూడా మీకు కార్యసిద్ధి యోగం రావాలి అంటే శివ సందర్శనం, శివదీక్ష, శివ శివానుగ్రహం అధికంగా ఉండవలసిన రోజులు. ఈ మాఘమాసంలో శివారాధన ఎంత చేస్తే, హరహర శివశివ అనుకుంటూ నామస్మరణ చేస్తూ ఉంటే మీకు అంత అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. లేకపోతే మిథ్యాపవాద దోష నింద, అధికమైన ఖర్చులు, అనవసరమైన ప్రయాణాలు అధికంగా ఉండే సందర్భాలు మీనరాశి వారికి ఉంటాయి. అర్ధాష్టమ కుజుడు, ద్వాదశంలో శని రవి బుధ గ్రహాలు, రాశిచక్రంలో రాహువు, కొద్దిగా జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితులు మీనరాశి వారికి ఉన్నాయి. అందువల్ల చక్కనైనటువంటి శివారాధన మీకు ఖచ్చితంగా శుభాన్ని ఇస్తుంది. ఈ విధంగా నేటి ద్వాదశ రాశులకి కూడా ఫలితాలు మనం తెలుసుకున్నాం గోచార రీత్యా. తదుపరి మనం తెలుసుకోబోయే అంశం నేటి ధర్మ సందేహాలు.
జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ, జిహ్వాగ్రే మిత్రబాంధవాః, జిహ్వాగ్రే బంధన ప్రాప్తి, జిహ్వాగ్రే మరణం ధ్రువం. ఇక్కడ ఈ శివదీక్షలో భాగంగా ఈ యొక్క శ్లోకాన్ని మనం ఆచరణాత్మకంగా పెట్టుకోవాలి. జిహ్వాగ్రే వర్తతే లక్ష్మీ, మనకి నాలిక చివరి అంచున లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అధికంగా ఉంటుందంటే, అంటే మాట్లాడేటప్పుడు లక్ష్మీతనంగా మృదు మధురంగా మాట్లాడడం వల్ల లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం చక్కగా లభిస్తుంది. జిహ్వాగ్రే మిత్రబాంధవాహ, మన యొక్క మాట తీరు వల్ల స్నేహితులు కూడా బంధువులు అవుతారట. అలాగే బంధుత్వంలో ఉన్నవాళ్ళు కూడా మనకి చాలా చాలా ఉపయోగకరంగా మన యొక్క జీవిత చ చరమాంకం వరకు ఉపయోగకరంగా ఉంటారట. మాటల చేతనే లోకమున బంధుమిత్రాదులతో ఏర్పడేటువంటి విధానం ఉంటుందంట. జిహ్వాగ్రే బంధన ప్రాప్తి, మాటల చేతనే బంధనం అనేది ఏర్పడుతుంది. అవతల వాళ్ళని మనం ఏది పడితే అది మాట్లాడడం వల్ల మనకి బంధనము అంటే కొన్ని కొన్ని కారాగార వాసం కూడా మాటల వల్లే ఉంటుందంట. జిహ్వాగ్రే మరణం ధ్రువం, అదే మాట అదే ఎక్కువగా ఉంటే మరణాన్ని కూడా కలిగిస్తుంది. ఇక్కడ ఈ యొక్క శ్లోకాన్ని ఎందుకు చెప్పామంటే, శివరాత్రి దీక్ష చేసేవాళ్ళు చాలా తక్కువగా మాట్లాడుతూ మితమైనటువంటి భాష్యంతో స్మితమైనటువంటి ప్రజ్ఞతో వెలుగుతూ ఉంటే పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం తొందరగా వస్తుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు నుండి రవిబుధులు కుంభరాశిలో ఉన్నన్నాళ్ళు కూడా మాట తీరు విధానాన్ని పూర్తిగా మార్చుకుని చక్కగా మృదుమధురంగా నవ్వుతూ నవ్విస్తూ సరదాగా మాట్లాడుతూ ఆ మిత్రులుగా బంధువులుగా మారేటువంటి విధానాన్ని, లక్ష్మీ అనుగ్రహాన్ని పొందే విధంగా మన జీవితాన్ని సాఫల్యత యోగ్యంతో అదే నాలుకతో శివశివ శివశివ అనుకుంటూ మంత్రాన్ని అధికంగా పఠనం చేయడం వల్ల మనకి లక్ష్మీ కటాక్షం అధికంగా వర్ధిల్లుతుంది. అందువల్ల ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బహుళ పాడ్యమి నుండి బహుళ అమావాస్య, మాఘ బహుళ పాడ్యమి టు మహా మాఘ బహుళ అమావాస్య వరకు కూడా మీరు ప్రతి ఒక్కరూ కూడా తక్కువగా మాట్లాడండి, ఎక్కువగా శివారాధన మీద, శివరాత్రి దీక్ష మీద మీ దృష్టి పెట్టండి. పరమేశ్వరుడు అనుగ్రహంతో గ్రహస్థితులు ఎలా ఉన్నా పరిస్థితులు అనుకూలిస్తాయి. ఈ విధంగా నేటి ధర్మ సందేహాన్ని నివృత్తి చేసుకుంటూ రేపు శుక్రవారం చాలా విశేషమైన దుర్గాదేవి యొక్క ఆరాధన గురించి తెలుసుకుందాం. అంతవరకు కూడా సుభిక్షంగా ఉండాలని మనసావాచ కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, స్వస్తి. లోకా సమస్త సుఖినో భవంతు, స్వస్తి. సకల దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.